Hi hello welcome to my channel. ఈరోజు మనం గోధుమ దోశ ఎలా చేయాలో చూద్దాం. దానికి వన్ గ్లాస్ బియ్యం పిండి, హాఫ్ గ్లాస్ శనగపిండి, వన్ గ్లాస్ మైదా పిండి, త్రీ ఫోర్త్ గ్లాస్ గోధుమ పిండి అన్నీ వేసి కొన్ని వాటర్ వేసి బాగా కలిపి దోశ బ్యాటర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ బ్యాటర్ వచ్చేంత వరకు మనం ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని అందులో ఒక ట్వెల్వ్ పచ్చిమిర్చి, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక మనం చాప్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసి మళ్ళీ గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేశాక ఈ పేస్ట్ని మనం ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్లో వేసి బాగా కలపాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని దోశ బ్యాటర్లో వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్ని ఒక వన్ అవర్స్ ఒక వన్ అవర్ బాగా నానబెట్టి తర్వాత దోశ వేసుకోవాలి. అంతే. Thank you for watching. Please like, share and subscribe to my channel.